నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృతవ్రత ఒక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు. తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు. తత్సుత శతకంబు కంటే ఒక సూనృత వాక్యము మేలు సూడగన్.
భావం: సత్యవాక్యాన్ని పరిపాలించే నియమం గల ఓ రాజా, మంచినీటితో నిండిన 100 చేదుడు బావుల కంటే ఒక దిగుడు బావి మేలు. అలాంటి దిగుడు బావులు నూరిటి కంటే ఒక యజ్ఞం మంచిది. అటువంటి 100 యాగాల కంటే ఒక పుత్రుడు మేలు. అటువంటి 100 మంది పుత్రుల కంటే ఒక సత్యవాక్యం చాలా గొప్పది.